టూ ల్యాక్లో స్టార్టింగ్ వెహికల్ వచ్చేసండి మనకి స్కోడా ర్యాపిడ్ తీసుకొచ్చామండి. టూ థౌసండ్ ట్వెల్వ్ మోడల్ అండి. వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ తిరిగింది. టాప్ ఎండ్ వెహికల్ అండి. మీరు చూసుకోవచ్చు, అలాయ్ వీల్స్ అన్నీ ఉన్నాయి. టూ ల్యాక్స్ అండి, బెస్ట్ ప్రైస్.
టూ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది.
యా అండి. Maruti vehicle just six point five lakh బడ్జెట్లో అండి.
ఓకే.
మనకి Maruti Brezza two thousand seventeen model V D I అండి, diesel vehicle.
So hello guys, welcome back to our channel. ఇవాళ నేను బిగ్ డాడీ కార్స్ మాదాపూర్కి వచ్చాను. Address ఎక్కడంటే మనకు కూకట్పల్లి నుంచి సైబర్ టవర్ వచ్చే రూట్లు ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఉంటుంది బిగ్ డాడీ కార్స్ అని. సో ఏంటి ఇక్కడ స్పెషాలిటీ అంటున్నారా? ఇక్కడ బిగ్ డాడీ కార్స్ మనకు లక్ష యాభై వేల నుంచి టెన్ ల్యాక్స్ వరకు కార్స్ అవైలబుల్ ఉంటాయి. చాలా మందికి తక్కువ ధరలో కార్ తీసుకోవాలని చెప్పి చాలా మందికి డ్రీమ్ ఉంటుంది. అలాంటి వరకు కోసం చెప్పి బిగ్ డాడీ కార్స్ వాళ్ళు లక్ష యాభై వేల నుంచి టెన్ ల్యాక్స్ వరకు కార్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఓనర్తో మాట్లాడి ఏ ఏ బడ్జెట్లో కార్స్ అవైలబుల్ ఉన్నాయి, వాటి ప్రైస్ గురించి చూద్దాం రండి. సో మనతో పాటు బిగ్ డాడీ కార్స్ ఓనర్ అయిన అభిలాష్ గారు ఉన్నారు. హలో అండి, ఎలా సూపర్ అండి.
హలో అండి, నమస్కారం మోహన్ గారు, బాగున్నారా?
మన బిగ్ డాడీ కార్స్లో సో కొన్ని న్యూ కార్స్ వచ్చాయని చెప్పారు కదా, ఏమన్నా?
హ్మ్. అవును మోహన్ గారు, మన కస్టమర్స్ అందరి కోసం కొత్త వెహికల్స్ తీసుకొచ్చాను. అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో.
అవును,
ఎందుకంటే ఈ రైనీ సీజన్లో అందరికీ చాలా ఇబ్బంది అవుతుంది కదా, వాళ్ళ సమస్యలు తీరుద్దామని మా మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం.
కరెక్ట్ కరెక్ట్ అవును కరెక్ట్ అండి.
Yeah.
ఇప్పుడు లాస్ట్ టైం ఒక వీడియో పెట్టాం కదా, ఎలా ఉందండి రెస్పాన్స్?
అవునండి, రెస్పాన్స్ మాత్రం చాలా బాగుందండి. పెట్టిన వెహికల్స్ అన్ని మాక్సిమం అన్ని సోల్డ్ అవుట్ అయిపోయాయి. ఈసారి కూడా బెస్ట్ వెహికల్స్ తీసుకొచ్చాను మీ కస్టమర్స్ అందరి కోసం. Let's hope ఈ వీడియో కూడా సక్సెస్ అయ్యి మనకు బెస్ట్ సేల్స్ అవుతాయని కోరుకుంటున్నాను.
అవునండి. ఇప్పుడు మనం ఏ ఏ బడ్జెట్లో చేద్దామండి వీడియో?
మనం అండి ఇప్పుడు టూ ల్యాక్స్ నుంచి స్టార్ట్ చేసుకొని మనం అరౌండ్ ఫిఫ్టీన్ ల్యాక్స్ వెహికల్స్ దాకా పెడదామండి ఈ వీడియోలో.
ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు.
యా అండి.
ఓకే అండి.
ఈ వెహికల్ హోండా అమేజ్ అండి, డీజిల్ వెహికల్ అండి. మైలేజ్ ఎవరైతే చూస్తారో మైలేజ్ పరంగా ఎక్సలెంట్ మైలేజ్ ఇస్తుందండి. ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది మనకి. టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్ అండి, కంప్లీట్ టాప్ ఎండ్ వెహికల్. మీకు వెహికల్ వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి.
సో గైస్, హోండా అమేజ్ interior చూడొచ్చు. మోడల్ ఏదండి?
మోడల్ వచ్చేసి టూ థౌజండ్ ఫిఫ్టీన్ అండి, విఎక్స్ అండి, complete top end vehicle. Vehicle condition చాలా ఎక్సలెంట్ ఉందండి. టైర్స్ పరంగా అన్నీ కూడా చాలా బాగున్నాయి.
సో ఎంత ప్రైస్ వస్తుందండి?
ఫోర్ ల్యాక్ రూపీస్లో వస్తుందండి, best price.
four lakh Four lakh బడ్జెట్లో వస్తుంది.
యా అండి, ఫోర్ ల్యాక్స్ బడ్జెట్లో two thousand fifteen model, complete top end vehicle అండి, challenging price.
Fifteen model. So four lakh budget అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్ చెప్పొచ్చు.
నెక్స్ట్ వెహికల్ వచ్చేసి అండి హోండా I twenty అండి, two thousand fourteen model sports vehicle అండి. వెహికల్ వచ్చేసి ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. ఎయిటీ ఫైవ్ థౌసండ్ డ్రివెన్. మనకు ఒక వన్ రూపీ కూడా స్పెండ్ చేసే అవసరం లేదు వెహికల్లో. వెహికల్ వచ్చేసి ఫోర్ ల్యాక్స్లో వచ్చేస్తుందండి మనకి.
Four lakh budget.
Four ల్యాక్స్లో Honda i twenty sports.
So guys, i twenty sports ఇది ఫోర్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. అదే I twenty sports ఇది. సో కార్ చూడొచ్చు, కార్ చాలా అంటే చాలా బాగుంది. సో రైడ్ సీట్స్ కూడా చాలా అంటే చాలా బాగుంది. సో ఎలా ఉంది బ్రో కారు, బాగుందా?
వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి, డ్యామేజ్ ఏం లేవండి.
సో కార్ డ్యామేజ్ ఏముండదా? ఓకే.
నెక్స్ట్ వెహికల్ వచ్చేసి టాటా నెక్సాన్ అండి, five star rated vehicle, X M petrol vehicle అండి. Twenty twenty one sorry twenty twenty model అండి. వెహికల్ వచ్చేసి ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి.
So six lakh twenty.
six lakh twenty థౌసండ్లో వస్తుందండి, కేవలం six lakh twenty థౌసండ్లో.
So guys, ఆరు లక్షల ఇరవై వేలు వస్తుంది Tata Nexon twenty twenty model. So రెండు వేల ఇరవై మోడల్. సో కారు చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీకు ఎలా ఉందో చూపిస్తా ఇంటీరియర్.
యా అండి,
గాయస్ చూడొచ్చు, టాటా నెక్సాన్ ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది.
సో ఎన్ని కిలోమీటర్ ఏంటి బ్రో?
సారీ?
ఎన్ని కిలోమీటర్ డ్రైవ్ ఉంటుంది?
సిక్స్టీ ఎయిట్ థౌసండ్ అండి.
అవునా? ఒకసారి మనం రేర్ సీట్ చూద్దాం. సో రేర్ సీట్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంటర్గా కార్ ఎలా ఉంది చూడొచ్చు. సో బ్లూ కలర్ ఉంది. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
చాలా అంటే చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి వెహికల్. సిక్స్ ల్యాక్ ట్వంటీ థౌసండ్లో వస్తుందండి. సెడాన్లో మీకు ఇంకో బెస్ట్ వెహికల్ తీసుకొచ్చానండి డీజిల్లో. Two thousand seventeen model Hyundai Verna అండి. Two thousand seventeen model S X అండి. వెహికల్ వచ్చేసి ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. సిక్స్టీ ఫైవ్ థౌసండ్ డ్రివెన్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్. చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి వెహికల్.
సో గాయ్స్, ఒకసారి ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉన్నది. సో గాయ్స్, హుండై వర్నా చూడొచ్చు. ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది.
దీంట్లో మనకు టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, టచ్ స్క్రీన్ ఉందండి, ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుందండి. వెహికల్ టైర్స్ కూడా అన్నీ కూడా ఎక్సలెంట్ ఉన్నాయండి.
సో గాయ్స్, ఒకసారి రేర్ సీట్ చూడొచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఎంత ప్రైస్ వస్తుందండి?
ప్రైస్ వచ్చేసి సిక్స్ ల్యాక్స్ అండి.
సిక్స్ ల్యాక్స్.
డీజిల్ వెహికల్ అండి. Two thousand seventeen model, sixty five thousand driven, Hyundai Verna S X అండి.
సో గాయ్స్, సిక్స్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. సో సెవెంటీ మోడలా?
సెవెంటీన్ మోడల్ అండి.
సో గాయ్స్, సెవెంటీ మోడల్ మనకు సిక్స్ ల్యాక్ బడ్జెట్ అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. మనకు బిల్డ్ క్వాలిటీ, సేఫ్టీ పరంగా బాగుంటుంది వర్నా.
నెక్స్ట్ వెహికల్ వచ్చేసి మారుతి బెలినో అండి. Twenty twenty one model Zeta అండి. వెహికల్ వచ్చేసి ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ వెహికల్ అండి. ఇది కూడా ninety nine thousand driven, excellent కండిషన్లో ఉందండి వెహికల్. వెహికల్ ప్రైస్ వచ్చేసి ఛాలెంజింగ్ ప్రైస్ అండి, సిక్స్ ల్యాక్ రూపీస్ అండి.
Six lakhs.
Six lakh, twenty twenty one model Zeta అండి, Baleno.
So guys, Maruti Baleno twenty twenty one model, six lakh budget అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. సో ఎలా ఉంది car condition?
యా అండి, twenty Car condition excellent ఉందండి. ట్వంటీ ట్వంటీ వన్ మోడల్, మా రిజిస్ట్రేషన్ వచ్చి ట్వంటీ ట్వంటీ టూ అండి.
అవునా?
యా, మనకు దీంట్లో కూడా టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి.
సో ఏం
ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. స్క్రీన్ వచ్చేసి కస్టమర్ ఆండ్రాయిడ్ స్క్రీన్ రీప్లేస్ చేశారండి. చాలా బాగుంది స్క్రీన్ కూడా.
సో గాయ్స్, చూడొచ్చు, రేర్ సీట్స్ చాలా బాగున్నాయి.
ప్రైస్ వచ్చేసి అండి మనకి సిక్స్ ల్యాక్ రూపీస్ అండి.
సిక్స్ ల్యాక్స్.
యా అండి.
సో గాయ్స్, ఆరు లక్షల బడ్జెట్లో వస్తుంది, twenty one model. So Maruti Baleno. So car ఉంటే చాలా అంటే చాలా బాగుంది. సో పెట్రోల్ కదా బ్రో?
పెట్రోల్ వెహికల్ అండి.
ఓకే.
నెక్స్ట్ వెహికల్ కూడా వచ్చేసి మనకి మారుతి బెలినో అండి. ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ అండి. Ninety thousand driven, complete showroom track ఉందండి వెహికల్కి కూడా. వెహికల్ ప్రైస్ వచ్చేసి అండి సెవెన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ అండి.
Seven lakh twenty thousand.
Twenty thousand, Zeta twenty twenty three model అండి.
So guys, twenty three model, just ఒక టూ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. మనకు సెవెన్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది.
యా
ఒకసారి ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉన్నది.
యా
సో గాయ్స్, మారుతి బెలెనో ఇంటీరియర్ చూడొచ్చు. పర్లేదు, చాలా బాగుంది. ఒకసారి మనం రేర్ సీట్ చూద్దాం. సో రేర్ సీట్స్ పర్లేదు, చాలా బాగున్నాయి. సో ఎంత బ్రో ప్రైస్? ఎంత ప్రైస్?
ప్రైస్ వచ్చేసి సెవెన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ అండి.
Seven lakh twenty.
Yeah అండి.
So twenty three model కదా?
ట్వంటీ త్రీ మోడల్ అండి.
So guys, twenty three model మనకు సెవెన్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. సో కార్ పర్లేదు, చాలా బాగుంది.
యా
టూ ల్యాక్ బడ్జెట్లో ఉన్నాయి కదా, ఏమున్నాయి?
యా అండి, టూ ల్యాక్లో స్టార్టింగ్ వెహికల్ వచ్చేసి అండి మనకి స్కోడా ర్యాపిడ్ తీసుకొచ్చామండి. టూ థౌసండ్ ట్వెల్వ్ మోడల్ అండి. వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ తిరిగింది. టాప్ ఎండ్ వెహికల్ అండి. మీరు చూసుకోవచ్చు, అలాయ్ వీల్స్ అన్నీ ఉన్నాయి. కండిషన్ వైజ్ ఎక్సలెంట్ ఉందండి బండి. మీరు కావాలంటే ఇంటీరియర్ కూడా చూసుకోండి ఒకసారి. వెల్ మెయింటైన్, చాలా బాగుంది వెహికల్. మీకు దీంట్లో టచ్ స్క్రీన్ ఉంటుంది.
సో గైస్, స్కోడా ర్యాపిడ్ ఇది మోడల్ ఏదైనా?
Two thousand twelve.
Twelve model. So guys, car చాలా బాగుంది. ఒకసారి మనం రేర్ సీట్ చూద్దాం. సో రేర్ సీట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. సో ఎంత బడ్జెట్లో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
టూ ల్యాక్స్ అండి బెస్ట్ ప్రైస్.
టూ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది.
యా అండి, two thousand twelve model Skoda Rapid.
So guys, Honda City రెండు వేల పదిహేను మోడల్ ఇది. సో కార్ చూడొచ్చు, కార్ చాలా అంటే చాలా బాగుంది. సో ఎలా ఉంది bro car condition?
Car condition excellent ఉందా అండి.
అవునా?
యా.
ఓకే, ఒకసారి మనం రేర్ సీట్స్ చూద్దాం. సో రేర్ సీట్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఎంత ప్రైస్ వస్తుందండి?
ప్రైస్ వచ్చేసి ఫోర్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ అండి.
Four lakh eighty.
అవును,
సో ఇంకేమైనా నెగోషియబుల్ ఉంటుందండి?
మీ వ్యూవర్స్ కోసం ఫోర్ ల్యాక్ సెవెంటీలో చేద్దామండి best price.
So guys, four lakh seventy థౌసండ్లో వస్తుంది. సో రెండు వేల పదిహేను మోడల్. సో
మన దగ్గర నెక్స్ట్ వెహికల్ వచ్చేసి అండి Hyundai i twenty Asta optional two thousand seventeen vehicle అండి. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. Just eighty six thousand kilometers driven అండి. వెహికల్ మీరు ఇంటీరియర్ పరంగా కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది. మనకు వన్ రూపీ కూడా స్పెండ్ చేసే అవసరం లేదు వెహికల్ మీద.
So guys, I twenty interior చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది.
చాలా ఎక్సలెంట్ ఉందండి. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. వెహికల్ సేఫ్టీ పరంగా కూడా చాలా బాగుంటుంది.
ఒకసారి రేర్ సీట్స్ చూద్దాం మనం. సో గైస్ చూడొచ్చు, రేర్ సీట్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. చెప్పండి ఎంత ప్రైస్ వస్తుంది?
Yeah, i twenty two thousand seventeen model అండి. బెస్ట్ ప్రైస్ వచ్చేసి సిక్స్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ అండి.
Six lakh twenty thousand.
Six lakh twenty thousand, two thousand seventeen model Hyundai i twenty Asta optional, six air bags ఉంటుంది, డీజిల్ వెహికల్ అండి.
చెప్పండి next model.
Yeah, next vehicle వచ్చేసి అండి మనకు వోక్స్ వ్యాగన్లో పసాట్ అండి. చాలా హై ఎండ్ మోడల్ అండి, చాలా బాగుంటుంది vehicle. Two thousand ten model అండి, డీజిల్ వెహికల్. చాలా అంటే చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మీరు ఒక్కసారి వచ్చి ఇంటీరియర్ చూసుకోండి. ఇంటీరియర్ వైజ్ కూడా చాలా బాగుంది, ఎక్సలెంట్ మెయింటెనెన్స్ అండి.
So guys, Volkswagen interior చూడొచ్చు, చాలా అంటే చాలా.
యా అండి, మీరు ఇంటీరియర్ వైజ్ కూడా చూసుకోవచ్చు. ఇది లగ్జరియస్ వెహికల్ అండి. వోల్స్ వ్యాగన్లో మనకు మెమరీ ఫంక్షన్తో వస్తుంది సీట్. ఇది ఆటో అడ్జస్టబుల్, చాలా బాగుంటుంది. One lakh twenty thou seven thousand తిరిగింది. ఎక్సలెంట్ వెహికల్ అండి.
సో గైస్, ఒకసారి రేర్ సీట్స్ చూద్దాం. సో రేర్ సీట్ చాలా అంటే చాలా లగ్జరీగా అయితే ఉంది కారు. సో కార్ ఎక్కడ కానీ డ్యామేజ్ ఏమి అనిపించలేదు నాకు.
ప్రైస్ వచ్చేసి అండి టూ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ అండి.
Two lakh sixty.
Yeah అండి, వ్యాలిడిటీ కూడా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఉందండి. వ్యాలిడిటీ చేపించిస్తాం వెహికల్కి.
అవునా?
వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, చూడండి మీరు.
ఓకే. So guys, two two lakhs సిక్స్టీలో మనకు వోక్స్ వ్యాగన్ కార్ అంటే చాలా అంటే చాలా గ్రేట్ అని చెప్పొచ్చు.
Best price.
మనకు వ్యాలిడిటీ కూడా మాకు ఫోర్ ఇయర్స్ ఉందండి, ఫైవ్ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంది.
ఫైవ్ ఇయర్స్ అండి, చేపించిస్తాం. Yeah,
so ఎవరికైతే మంచి బిల్డ్ క్వాలిటీ సేఫ్టీ ఉన్న కార్ కావాలంటే తీసుకోవచ్చు అనమాట.
with sun roof, with sun roof.
sun roof ఉందా? Sun roof ఉందా?
Yeah, sun roof కూడా ఉందండి. విత్ సన్ రూఫ్ మీకు సీట్స్ ఆటో అడ్జస్టబుల్ ఉంటుంది మనకి, electronic adjustability plus memory function కూడా ఉంటుంది.
అవునా?
క్లాసీ వెహికల్ అండి, చాలా బాగుంటుంది, చాలా ఫ్యూచరిస్టిక్ వెహికల్. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి అండి ఫోర్డ్ ఎకోస్పోర్ట్ అండి. ఇది కూడా ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లో ఉంది. Titanium two thousand seventeen model అండి.
Seventeen model,
Complete top end vehicle, seventeen model అండి. పెట్రోల్ వెహికల్, మనకి చాలా లెస్ డ్రివెన్ వెహికల్ అండి. మీరు ఇంటీరియర్ వైజ్ కూడా చూసుకోవచ్చు, చాలా ఎక్సలెంట్ ఉంది వెహికల్. మనకి జస్ట్ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ తిరిగిందండి. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది.
సెవెంటీన్ మోడల్ బ్రో.
సెవెంటీన్ మోడల్ అండి, కంప్లీట్ టాప్ ఎండ్ వెహికల్ అండి, పెట్రోల్ ఆటోమేటిక్ వెహికల్.
So guys, Ford EcoSport ఇది సెవెంటీ మోడల్, రెండు వేల పదిహేడు మోడల్. సో కార్ చాలా అంటే చాలా బాగుంది. సో ఎంత ప్రైస్ వస్తుంది బ్రో?
మన సబ్స్క్రైబర్స్ కోసం అండి ఓన్లీ ఫైవ్ ల్యాక్ ఎయిటీ థౌసండ్లో వచ్చేస్తుందండి.
Five lakh eighty thousand.
Five lakh eighty thousand. ఈ వెహికల్ వచ్చేసి two thousand thirteen Swift V D I అండి. వెహికల్ వచ్చేసి మంచి కండిషన్లో ఉందండి. త్రీ ల్యాక్ బడ్జెట్లో వచ్చేస్తుందండి.
త్రీ lakh బడ్జెట్లో.
త్రీ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది.
Model bro?
Model two thousand thirteen V D I అండి, diesel vehicle.
So guys, thirty thirty model diesel vehicle ఇది. సో త్రీ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది.
యా అండి,
ఎవరికైతే త్రీ ల్యాక్ బడ్జెట్లో మారుతి స్విఫ్ట్ డిజైర్ కావాలంటే తీసుకోవచ్చు. కారు చాలా స్విఫ్టా?
డిజైర్ కాదండి, షిఫ్ట్. యా అండి,
ఓకే, స్విఫ్ట్ ఇది రెండు వేల పదమూడు మోడల్. సో పర్లేదు, బాగానే ఉంది కారు. ఒకసారి ఇంటీరియర్ చూడొచ్చు, చాలా బాగుంది. సో ఎంత త్రీ ల్యాక్ బడ్జెట్ అప్పుడు?
త్రీ ల్యాక్స్లో వచ్చేస్తుందండి, two thousand thirteen model V D I. ఈ వెహికల్ వచ్చేసి అండి మహీంద్రా జీప్ అండి. వెహికల్ వ్యాలిడిటీ వచ్చేసి మనకి ట్వంటీ ట్వంటీ నైన్ దాకా ఉంది. ఏపీ రిజిస్ట్రేషన్ వెహికల్ అండి. వెహికల్ వచ్చేసి ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. ట్రాన్స్మిషన్ పరంగా అన్నీ కూడా చాలా బాగున్నాయి.
సో ఏ ఇయర్ మోడల్ బ్రో?
ఇది ఓల్డ్ మోడల్ వెహికల్ అండి, బట్ వెహికల్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇంకా ఫైవ్ ఇయర్స్ మనకి వ్యాలిడిటీ ఉందండి వెహికల్ది. త్రీ ల్యాక్స్లో వచ్చేస్తుందండి.
త్రీ ల్యాక్స్లో.
యా అండి.
సో గైస్, త్రీ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది.
నెక్స్ట్ వెహికల్ వచ్చేసి అండి మారుతి సుజుకిలో సియాజ్ వెహికల్ అండి. పెట్రోల్ ఆటోమేటిక్ వెహికల్ అండి. Alpha complete top end vehicle అండి. Two thousand eighteen model, ninety thousand driven and ninety eight thousand complete showroom track ఉంది బండిది.
So petrol automatic
బండి ఎక్సలెంట్ కండిషన్లో ఉంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి అండి మీ సబ్స్క్రైబర్స్ కోసం challenging price just six lakhs rupees అండి.
six lakhs.
Six lakh rupees Ciaz automatic Alpha అండి, complete top end vehicle.
So guys, ఆరు లక్షల బడ్జెట్లో వస్తుంది. ఎవరికైతే మారుతిలో సియాజ్ కావాలంటే తీసుకోవచ్చు. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉంది.
రండి ఇంటీరియర్ చూస్.
సో గైస్, మారుతి సియాజ్ ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. సో ఇంకేమున్నాయి ఫీచర్స్ ఇందులో? సో
ఫ్యూచర్స్ మనకి ఇది ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అండి. వెహికల్లో ఫ్యూచర్స్ వచ్చేసి మనకి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది. యా అండి, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అండి.
సో గాయస్, ఒకసారి ఇంటీరియర్ చూడొచ్చు, చాలా బాగుంది. సో మోడల్ ఏదైనా బ్రో?
మనకి టైర్స్ అన్నీ కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నాయి. మోడల్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి. సియాజ్ ఆల్ఫా వేరియంట్ అండి, complete top end vehicle.
So ఎంత ప్రైస్ వస్తుంది?
సిక్స్ ల్యాక్స్ బడ్జెట్లో అండి.
Six lakhs.
Next vehicle వచ్చేసి అండి మీకోసం మారుతిలో బ్రిజా వెహికల్ అండి. Two thousand eighteen model Z D I అండి. seventy Eight thousand driven అండి.
Eighteen model.
వెహికల్ టైర్స్ కూడా బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయండి. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి, complete showroom track vehicle.
Okay, so eighteen model కదా?
ఎయిటీన్ మోడల్ అండి, seventy eight thousand driven Z D I అండి.
మారుతి బ్రీజాది ఎయిటీన్ మోడల్ కార్ చాలా అంటే చాలా బాగుంది. చాలా ఉంది ఇప్పుడు car condition.
Car condition excellent ఉందండి, కంప్లీట్ షోరూమ్ ట్రాక్. టైర్లు కూడా మనకు సీల్డ్ ఉన్నాయండి, చూసుకోవచ్చు.
అవునా? ఒకసారి మనం చూడొచ్చు, సీట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఎన్ని కిలోమీటర్ ఉంటుంది బ్రో?
సెవెంటీ ఎయిట్ థౌసండ్ తిరిగిందండి, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ది.
అవునా? సో సో ఎంత అన్నారు ప్రైస్?
ప్రైస్ వచ్చేసి సెవెన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ అండి.
Seven lakh twenty thousand.
Yeah అండి,
So guys, eighteen model మనకు సెవెన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ వస్తుంది.
Yeah Z D I variant, డీజిల్ వెహికల్ అండి, Z D I.
petrol petrol diesel bro ఇది? అవునా?
Maruti vehicle just six point five lakh బడ్జెట్లో అండి.
ఓకే,
మనకి Maruti Brezza two thousand seventeen model V D I అండి, డీజిల్ వెహికల్. మైలేజ్ పరంగా ఎక్సలెంట్ ఉంటుంది. వెహికల్ కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉందండి, వన్ ల్యాక్ కిలోమీటర్స్ డ్రివెన్.
మొత్తం ఒరిజినల్గా ఉందండి బండి, చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది.
సో గైస్ చూడొచ్చు, Maruti Brezza seventy model. So car చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మనం రైట్ సీట్ చూద్దాం. సో రైట్ సీట్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇంతేనా, ఇంకేమైనా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది బ్రో?
లేదండి, అది బెస్ట్ ప్రైస్ అండి, six lakhs fifty thousand challenging price అది.
Six lakh fifty thousand
నెక్స్ట్ ఇనోవా లవర్స్ కోసం తీసుకొచ్చానండి, Innova Crysta V version twenty twenty one model అండి. One lakh seven thousand driven అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉందండి బండి. Complete piece to piece original ఉందండి బండి. Piece to piece original paint మీద ఉంది బండి మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్. ప్రైస్ వచ్చేసి ట్వంటీ ల్యాక్స్ అండి, very challenging price.
twenty lakhs.
Twenty lakhs, twenty twenty one model V version Innova Crysta, just one lakh seven thousand driven అండి. ఫీచర్స్ వైజ్ చూసుకుంటే అండి మనకి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది వెహికల్లో. నెక్స్ట్ వచ్చేసి మనకి టచ్ స్క్రీన్ ఉంటుంది, Android Auto plus Apple CarPlay వస్తుంది దాంట్లో, సెంట్రల్ ఏసీ ఉంటుందండి వెహికల్లో.
అవునా? సో గైస్ ఒకసారి మనం రేర్ సీట్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. సో ఎలా ఉంది bro car condition?
Car excellent కండిషన్లో ఉందండి, ఒక్క రూపాయి అంటే రూపాయి ఖర్చు పెట్టే పని లేదు. వెహికల్ మొత్తం ఒరిజినల్ ఉందండి, well maintain vehicle.
Okay, so ఎంతనా ప్రైస్?
ట్వంటీ ల్యాక్స్ అండి, twenty twenty one model Innova Crysta V version అండి, seven seater.
So twenty lakh బడ్జెట్లో వస్తుంది.
యా అండి.
చూసారు కదండి, బిగ్ డాడీ కార్స్లో మోర్ దెన్ ఒక ట్వంటీ కార్స్ వరకు కవర్ చేస్తాం. ఈ వెహికల్స్ గురించి మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. బిగ్ డాడీ కార్స్లో చాలా జెన్యూన్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. ఇంతకుముందు వన్ ఆర్ టూ వీడియోస్ చేసాము. సో వీళ్ళ దగ్గర అయితే చాలా జెన్యూన్ కార్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. అంతేకాకుండా వీళ్ళ దగ్గర ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. Address ఎక్కడంటే మనకు కూకట్పల్లి నుంచి సైబర్ టవర్ వచ్చే రూట్లు ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఉంటుంది బిగ్ డాడీ కార్స్ అని. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.